Mancherial జిల్లా బెల్లంపల్లి మండలంలో మళ్లీ పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. కన్నాల గ్రామంలోని బుగ్గ రాజేశ్వర దేవాలయం సమీపంలో పెద్దపులి సంచరిస్తోంది. అటవీ శాఖ అధికారులు పులి అడుగులు గుర్తించారు. దీంతో స్థానిక గిరిజన గ్రామాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. గత 3 నెలలుగా కొమరంభీం జిల్లా, మంచిర్యాల జిల్లాలో పెద్దపులి సంచారంతో ప్రజలు, అటవీ శాఖ అధికారులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే కాగజ్ నగర్ సమీపంలో పొలంలో పనిచేస్తున్న లక్ష్మి అనే మహిళపై దాడి చేసి హతమార్చింది. ఈ ఘటన మరొక ముందే సిర్పూరు మండలంలో సురేష్ అనే రైతుపై దాడి చేసి గాయపరిచింది. పులి మహారాష్ట్ర వైపు వెళ్లిపోయిందని ఊపిరి పీల్చుకున్న కొద్ది రోజులకే మంచిర్యాల జిల్లాలో మళ్లీ పెద్ద పులి సంచారం ఆందోళన కలిగిస్తోంది.
కొంచెం టేప్
ఇట్లా ఇట్లా వచ్చిన సార్, ఇట్లా ఇట్లా
సార్ హలో.
15, 40.
కొంచెం టేప్
ఇట్లా ఇట్లా వచ్చిన సార్, ఇట్లా ఇట్లా
సార్ హలో.
15, 40.
పెద్దపులి సంచారం మంచిర్యాల జిల్లాలో కలకలం రేపుతుంది. మహారాష్ట్ర వైపు వెళ్లిపోయిందని ఊపిరి పీల్చుకున్న ప్రజలు మళ్లీ మంచిర్యాల జిల్లాలో పెద్దపులి సంచారం ఆందోళన కలిగిస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
రవి, మంచిర్యాల జిల్లాలో పెద్దపులి సంచారం మాత్రం కలకలం రేపుతుంది. గత 3 నెలలుగా మంచిర్యాల, అటు కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో పెద్దపులి సంచారము, గతంలో ఒక మహిళపై కూడా దాడి చేసి హత్య చేసిన ఘటన జరిగింది. అంతేకాకుండా మన సిర్పూర్ సంబంధించిన ఒక సురేష్ అనే రైతుపై కూడా దాడి చేసే సంఘటన జరిగింది. ఈ రోజు ఉదయం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం కర్ణాటక గ్రామ సమీపంలోని బుగ్గరాజేశ్వర దేవాలయం సమీపంలో పెద్దపులి అడుగులు గుర్తించిన ప్రజలు అటవీ శాఖ అధికారులు చేయడం జరిగింది. వెంటనే అటవీ శాఖ అధికారులు ప్రాంతానికి వెళ్లి పెద్దపులి అడుగులను కూడా గుర్తించడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలు కూడా ఎవరు కూడా అటవీ ప్రాంతం రావద్దని చెప్పి కూడా హెచ్చరిక జారీ చేసినట్టు తెలుస్తుంది. Ravi.
Right, thank you Srinivas.